హలో ఎవ్రీవన్, ఒక కప్పుతో ఇది తీసుకున్నారనుకోండి, రోజంతా బలంగా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంకా ఒంటికి చలవ కూడా చేస్తుందండి. ఎండాకాలంలో తీసుకుంటే చాలా మంచిదండి. చాలా ఈజీ రెసిపీ ఇది. మీరు మార్నింగ్ టిఫిన్లోకైనా రాత్రి డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. డయాబెటిక్ ఉన్న వాళ్ళైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళైనా ఇది తీసుకుంటే చాలా మంచిది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక హాఫ్ కప్పు రాగులు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక మూడు సార్లు కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని రాత్రే నానబెట్టేసుకోవాలి. నేను నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. నానబెట్టిన తర్వాత మీరు మళ్ళీ ఆ నీళ్ళంతా పారేసి, అంటే నానబెట్టిన నీళ్ళంతా పారేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు వేసి కడిగాలన్నమాట ఒక రెండు మూడు సార్లు. చూడండి, ఇలా పొట్టు వస్తుందన్నమాట. అలాగ ఒక మూడు సార్లు కడిగారనుకోండి ఆ పొట్టంతా పోతుంది. నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. సో ఇలా కడిగిన తర్వాత ఈ వాటర్ అంతా పారేసి ఇప్పుడు ఈ రాగుల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కడాయి తీసుకొని అందులోని ఏ కప్పుతో మీరు రాగులు తీసుకున్నారో అదే కప్పుతో పెసరపప్పు తీసుకొని ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పెసరపప్పు కలర్ చేంజ్ అవ్వక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పప్పు అంతా తీసుకొని వేరే గిన్నెలో వేసుకొని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు అలా పక్కన పెట్టేసుకోండి. అంటే నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు, మీద టైం ఉంటే నానబెట్టుకోండి, లేకపోతే అలా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలోని వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో మీరు రాగులు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతోని ఎనిమిది కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా రాగులు, అదంతా వేసుకొని ఫ్లేమ్ని హై చేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాతే మీరు ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఇలా మూత పెట్టుకొని చిన్న ఇలా కొంచెం గ్యాప్ ఉంచండి, అంటే బయటికి వాటర్ రాకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఈ రాగులు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడకాలన్నమాట. అంటే మరీ మెత్తగా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్, ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఇలా కొంచెం రాగుల్ని మీరు ఇలా ప్రెస్ చేశారనుకోండి మెత్తగా అనిపించాలన్నమాట. అప్పుడు మీరు ఈ పెసరపప్పు మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం చూసారా, అదంతా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మధ్య మధ్యన కలుపుతూ మెత్తగా, అంటే పప్పు కూడా మెత్తగా ఉడికిన వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఇంకా రాగులు మెత్తగా ఉడికిపోయాయి కదా. మీరు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. మీ దగ్గర టైం లేదనుకోండి మీరు చక్కగా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. ఇలా మెత్తగా అయిపోయి కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక one and half tablespoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకోవాలి. అంటే పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే మిరియాల్ని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. జీడిపప్పు, ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఒక రెండించు అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లము ఇంకా మిరియాలు కంపల్సరీ వేసుకోండి, అప్పుడే మంచి రుచి వస్తుంది. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది super tasty Healthy breakfast recipe. ఇది బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. డయాబెటిక్ వాళ్ళకైతే మంచి రెసిపీ అండి ఇది. నాకు డయాబెటిక్ ఉంది కాబట్టి నేను ఎక్కువగా ఇదే తింటుంటాను, చాలా బలంగా అనిపిస్తుంది నాకు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.